మనం భారతదేశంలో ఉంటున్నాం కదా, అసలు ఇండియా సైజ్ ఎంత అనే డౌట్ మీరు ఎవరికైనా వచ్చిందా? గట్టిగా మాడితే three point two eight million square kilometres. ఇది ఉండడానికి చాలా పెద్ద నెంబర్ గా ఉండొచ్చేమో కానీ మీరు రష్యాతో, కెనడాతో, అమెరికాతో మీరు కంపేర్ చేస్తే చాలా చిన్నది. సైజ్ ప్రకారం ఐదు భారతదేశాన్ని కలిపితే ఒక రష్యా అవ్వచ్చేమో, లేదా మూడు కలిపితే ఒక యునైటెడ్ స్టేట్స్ అవ్వచ్చేమో. కానీ స్పిరిట్ ఆఫ్ the nation అంటారు కదా, పాపులేషన్ కాదు స్పిరిట్. పాపులేషన్ వైజ్ చూస్తే ఒక స్క్వేర్ కిలోమీటర్ కి మనకి సుమారు నాలుగు వందల నలభై మంది భారతీయులు ఉంటారు. మీరు రష్యాలో చూస్తే నలుగురే కిలోమీటర్ కి, అమెరికాలో ముప్పై ఆరు. బట్ ఈ సైజు, పాపులేషన్ ఇది కాదు కదా ఒక దేశం గొప్పతనం ఏంటో చెప్పేది. స్పిరిట్ అని ఒక మాట అంటారు. అది మన దేశపు కల్చరల్ హెరిటేజ్ చూసుకుని మనకు వచ్చే ఒక ధైర్యం. క్రైసిస్ వచ్చినప్పుడు ఒకరి పక్కన ఒకరు నిలబడతాం, ఒకరి చేతిలో ఒకరు పట్టుకుంటాం అనే ఒక నమ్మకం. అండ్ ఇవాళ మన భారతీయులందరికీ ఆ నమ్మకాన్ని చూపించే టైం వచ్చింది. మోదీ గారు వారణాసిలో ఒక స్పీచ్ ఇస్తూ ఒక మాట అన్నారు ఆయన, పార్టీలకు అతీతంగా అందరం కలవాల్సిన టైం వచ్చింది, మనం అంటే ఏంటో చూపించాల్సిన టైం వచ్చింది అని.
ऐसा कोई भी राजनीतिक दल हो, कोई भी राजनेता हो, देश हित में हर पल, हर बार, हर जगह हम स्वदेशी का।